నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురుగారు, మొదటగా జనవరి నెలలో వచ్చే మొదటి పండుగ సంక్రాంతి. మరి నాలుగు రోజుల పాటు జరిగే ఈ సంక్రాంతి పండుగలో మూడవ రోజు కనుమ. మరి ఈ కనుమ యొక్క విశిష్టతని, మరి ఆ రోజు చేయవలసిన పనుల గురించి, ఎలాంటి పనులు చేసుకోవాలి అనేసి వివరించండి.
మనకి ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పదహారో తేదీన వచ్చింది కనుమ, ఫాలోడ్ బై మొక్కనుమ. ఆ రోజు మటన్ చికెన్ వండుకొని తింటారనమాట. ఈ మూడు రోజులు కూడా ఎన్వి తినరు కాబట్టి. ఇక ఇప్పుడు ఈ కనుమ రోజున ఏంటంటే ఈ ఈ పశువుల పండగ అనమాట. సంక్రాంతి అంటే ఏంటి అసలు? రైతుల పండగ. చక్కగా పంటని ఇంటికి తెస్తారు. ఆ పంట పండినటువంటి పంటని, ధాన్యాన్ని ఇతరులకి ఇస్తారు. ఆ సంక్రాంతి రోజున లేదా ఈ మూడు రోజుల్లో ఏ రోజైనా చేయొచ్చు అనమాట. ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఐదు తాంబూలాలు ఇస్తారు. ఆ తాంబూలాల్లో వాళ్ళ కొన్ని వడ్లు ఇవి, ఆ తర్వాత జాజికాయలు, యాలకులు ఇలాంటివి పెట్టి తమలపాకులో పెట్టి మొట్టమొదట భర్తకిస్తారు మొదటి తాంబూలం. మిగతా నాలుగు తాంబూలాలు ఎదురింటి వాళ్ళకి, పొరుగింటి వాళ్ళు, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి ఇస్తారు. ఇది తర్వాత చిమ్మిలు తయారు చేస్తారు. మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి మనం బెల్లము నువ్వులతో పచ్చడి చేసి చక్కగా ఒక నువ్వు చిమ్మిలు అంటే చాలా ఇష్టం మనకి, బెల్లంతో తయారు చేస్తారు. ఇక్కడ ఈ పండగకి పంచదారతో కూడా తయారు చేస్తారనమాట. అండ్ ఫారెన్లో ఇతర రాష్ట్రాల్లో సెటిల్ అయినటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ కోసం ఆ పంచదారని, ఈ నువ్వుల్ని పోస్ట్ కూడా చేస్తారనమాట, కొరియర్స్లో పంపిస్తారు. ఇప్పటికి కూడా అలా చేసేవాళ్ళు ఉన్నారు. ఇక కనుమ రోజున ఏం చేస్తారంటే పశువుల కొట్టాలని కడుగుతారు, పశువుల శాలల్ని, పశువుల్ని కడుగుతారు శుభ్రంగా. అండ్ కొమ్ములకి పెయింటింగ్ వేస్తారు. ఆ కొమ్ములకి చక్కగా రూపాయి బిళ్ళ కానీ రెండు రూపాయల బిళ్ళలు కానీ కొమ్ములకి కడతారు గుడ్డతో కట్టి. ఏం చేస్తారు వీళ్ళు, అవి ఒక ఆట అన్నమాట, అది ఇప్పుడుకోవడం కోసం. దీనికి ఆ ఊళ్ళో పల్లెటూరులో ఉన్నటువంటి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా పోటీ పడతారు ఇవి వెప్పుతూ. అది ఏమో బెదిరిపోతాయి, ఏ వీళ్ళు ఏదో చేస్తున్నారు నాయన అని, అవి పరుగులు పెడతాయి. వాటిని ఇంకా బెదరగొడుతూ వీళ్ళు అసలే కోతులు కదా, ఈ కుర్రాళ్ళు కూడా కోతి మొక్క వెనకాల బయలుదేరుతుంది. ఈ విధంగా ఈ పరుగులాటలో అర్ధరాత్రి పన్నెండు కూడా దాటుతుంది. అండ్ ఈ లోపల అనేకమైనటువంటి ప్రమాదాలు జరగడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అదే తమిళనాడులో ఆ విధంగా ఈ యొక్క దున్నపోతుల్ని, తర్వాత ఈ యొక్క ఆంబోతుల్ని కట్టి ఆడించేటటువంటి ఆ మనం ఆంధ్రాలో కోడి పందాలు అయితే వాళ్ళు పశువుల్ని చేసేటటువంటి సాంప్రదాయం మొదలైందనమాట. ఇక ఈ కనుమ రోజున మనుషులు బ్రహ్మదేవుడు సృష్టి చేశాడు, బాగుంది. ఎంత తిన్నా సరే వీళ్ళు నీరసంగా ఉంటున్నారు మనుషులు. మరి రిపోర్ట్ ఫీడ్బ్యాక్ తీసుకుంటారు కదా, మరి మానవులందరూ కూడా సార్ ఏదో నీరసంగా ఉంటున్నారు సార్, ఎంత తినేసినా సరే అని చెప్పి బ్రహ్మదేవుడికి రిపోర్ట్ ఫీడ్బ్యాక్ వెళ్తుంది. అప్పుడు బ్రహ్మదేవుడు ఆలోచన చేస్తాడు. దేవతలు అమృతం తాగుతున్నారు, నిత్య ఉత్సాహులుగా ఉంటున్నారు.
మానవులకు కూడా అమృతం ఇచ్చేద్దామా అంటే వీళ్ళు అరిగించుకోలేరు, వీళ్ళకు ఉన్నటువంటి డైజెస్టివ్ సిస్టమ్ అలా ఉంది. కాబట్టి అమృత తుల్యమైనటువంటిది, దానితో సమానమైనటువంటిది ఒక ద్రవ పదార్థాన్ని వీళ్ళకు కూడా సృష్టించిస్తే బాగుంటుంది అని ఒక ప్లాన్ చేస్తాడు బ్రహ్మదేవుడు. Is the creator కాబట్టి, ఆయన సృష్టికర్త కాబట్టి ఏమైనా చేయొచ్చు. అప్పుడు ఆయన ఏం చేశాడు, శుభ్రంగా అమృతం తాగేశాడు. తాగేసిన తర్వాత దాన్ని జీర్ణించుకున్నాడు. ఆవు యొక్క రూపాన్ని ఎత్తాడు. ఆవు యొక్క రూపాన్ని ఎత్తి పాలని ఇవ్వడం ప్రారంభించాడు. ఈ మానవులు చక్కగా పాలను తాగుతున్నారు. అండ్ తాగిన తర్వాత అరిగిపోతుంది. అమృతత్వంతో సంబంధమైనటువంటి దాంతో సమతుల్యతతో ఈక్వల్గా ఉన్నంత ఎనర్జీ వచ్చేసింది. ఎనర్జైజ్ అయిపోయినటువంటి మానవుడు ఇక హ్యాపీగా ఉన్నాడు, పనులు చేస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క పాలన సృష్టించినటువంటి రోజు అనమాట ఈ బ్రహ్మదేవుడు ఆవు రూపంలో ఎత్తినటువంటి రోజు ఈ కనుమ పండుగ. అందువల్లనే దీన్ని పశువుల పండుగ అన్నారు. తర్వాత ఏం జరిగిందండి, ఈ యొక్క ఈ రోజున ఎవరైతే ఈ పశువులను పూజ చేస్తారో, ఆవు అంటే ఎవరండి? ఆవును పూజింపదగినటిది అని ఎందుకంటారంటే మనకి ఎనర్జీని ఇచ్చేటటువంటిది తల్లి, ఆ తర్వాత పోషించేటటువంటి శక్తినిస్తుంది కాబట్టి తండ్రి. ఒక్క ఆవును పూజ చేస్తే తల్లిని, తండ్రిని, తర్వాత బ్రహ్మదేవుణ్ణి పూజించినటువంటి ఫలితం వస్తుంది ఈరోజు. ఈరోజు అంటే రోజు కూడా వస్తుంది. అయితే ఆవును చంపితే తల్లిని, తండ్రిని, బ్రహ్మదేవుణ్ణి కూడా చంపినంత ఇది బ్రహ్మహత్య పాతకం అంటుకుంటుంది. కాబట్టి ఎవరైతే తల్లిదండ్రుల్ని ఈ రోజున గౌరవంగా చూస్తారో, ఎవరైతే ఈ రోజున చక్కగా మనకి ఈ యొక్క ఆవుని పూజ చేస్తారో అటువంటి వాళ్ళు బ్రహ్మదేవుణ్ణి పూజ చేసినట్టు అంత ఫలితం అన్నమాట. అండ్ రెడీగా ఉంటాడు బ్రహ్మదేవుడు కూడా. ఎగ్జిట్ పోల్ సర్వే కనుక మనం చేసినట్లయితే బ్రహ్మ ఎక్కువ వరాలు ఇచ్చాడా, శివుడు ఎక్కువ వరాలు ఇచ్చాడా, విష్ణువు ఎక్కువ వరాలు ఇచ్చాడా అంటే చరిత్రను మనం తీసుకుంటే బ్రహ్మదేవుడే ఎక్కువ వరాలు ఇచ్చాడు అందరికంటే. ఎందుకని రాక్షసులు ఫస్ట్ చేసేది బ్రహ్మకే, తర్వాత శివుడికి చేయడం ప్రారంభించారు వీళ్ళు. కాబట్టి మనకి ఈ బ్రహ్మదేవుడికి మరి ఈ భూలోకంలో పూజలు లేవు అన్నారు. పూజలు లేవు కాదు, పూజలు పూజించరు. ఎందువల్ల? నీ వల్ల ఉపయోగం లేదు, నువ్వు పాపులారిటీని కోల్పోయావు, శివుడి శాపం అన్నమాట, నువ్వు అబద్ధాలు చెప్పావు కాబట్టి నువ్వు ప పరపతి కోల్పోయావు, ఏ నన్ను జోటా మాటలు మాట్లాడతాడని చెప్పి బ్రహ్మదేవుణ్ణి లెక్క చెయ్యరు అన్న ఉద్దేశంతోనే తప్ప బ్రహ్మదేవుని పూజించకూడదని ఆయన చెప్పలే. ఈ రోజున కనుమ రోజున ఆయన స్పెషల్గా పూజింపబడతాడనమాట. కాబట్టి ఈ రోజున కనుమ రోజున చక్కగా మనము ఈ యొక్క దాన ధాన్యాన్ని పంచడం, ఇతరులకు తెలిసిన వాళ్ళకి అందరికీ కూడా పిండి వంటలు మనం వండుకోవడం, కొత్త బట్టలు కట్టుకోవడం, పశువుల దగ్గర పశువులు మనకి పాడి పంటలు అంటాం. పంటల తర్వాత ముందు పాడి, ఆవులు పాడినిస్తాయి, పాలనిస్తాయి. ఆ కృతజ్ఞత కారణంగా వాటి పిల్లలైనటువంటి ఎద్దులు ఈ భూమిని దున్నుతాయి. మనకు పంట వచ్చిందంటే పాడి వల్ల వచ్చింది, ఈ ఆవుల వల్ల ఎద్దుల వల్ల వచ్చింది. కాబట్టి వాటి కృతజ్ఞత కోసం ఏం చేస్తామంటే మనం కొత్త బియ్యం తీసుకుంటాం. కొత్త బియ్యం మనం వండుకొని తినేయడం కాకుండా ఆ రోజున కనుమ రోజున పశువుల కొట్టాల దగ్గరికి వెళ్ళి పాయసాన్నం తయారు చేసి, పొంగలి తయారు చేసి ఆ పశువుల శాలకి నివేదన అర్పిస్తారు. ఆ విధంగా ఈ యొక్క కనుమ రోజునంతా కూడా పశువుల్ని రకరకాల డెకరేటివ్గా తయారు చేసి వీటిలన్నింటినీ వదిలేస్తారు. ఇవన్నీ మనుషుల కాంగ్రిగేషన్ ఏ విధంగా అయితే మానవ సమూహం ఎలాగైతే ఒకచోట ఈ యొక్క జనాలు అంతా కూడా మరి ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీలో మా కమ్యూనిటీ మా కమ్యూనిటీ అని చెప్పేసి వీళ్ళంతా వినాయక చవితికి ఎలాగైతే చేసుకుంటున్నారో డ్యాన్సులు ఇవి అవి, అసలు వినాయకుడిని పూజ చేయడం మానేశారు. రోజుకొక డ్యాన్సులు ఇవి వీళ్ళు విందు వినోద కార్యక్రమాలు ఎక్కువైపోయినాయి. Sorry to say like that, but this a fact. ఆ విధంగా ఈ పశువులు కూడా చక్కగా అక్కడికి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయి అంతా ఒక చోట వస్తాయి. ఆ తర్వాత మళ్ళీ వాటిలంతటికి అవే ఇంటికి ఇళ్ళకి తిరిగి వచ్చేస్తాయి. అప్పుడు లక్ష్మీదేవే తిరిగి వచ్చింది అన్నంత ఆనందంతో ఎవరి పశువులు వాళ్ళని ఆ రోజున ఎంతో గౌరవంగా ప్రేమగా పశువుల శాలలో కట్టుకుంటారు. ఈ విధంగా ఆయుధ పూజ, మనం ఎవరైతే వాహనాల పూజలు మనకి దసరాలో ఎలాగైతే చేసుకుంటామో మరి ఆ విధంగా మన యొక్క వాహనాల్ని, అంటే పశువులకి మనం నాగలి, ట్రాక్టర్లు, ఈ అగ్రికల్చర్లకి సంబంధించినటువంటి పరికరాలు అయితే ఏవైతే ఉన్నాయో మనం పొలాల్లో అవన్నీ వాటిలన్నిటిని కూడా మనం అలంకరిస్తాం. డెకరేషన్, పసుపు కుంకుమతో బొట్లు పెట్టడం చక్కగా చేసి మనం ఇవన్నీ కూడా మనం పూజ చేస్తాం అన్నమాట. ఈ విధంగా కమ్యూనల్ హార్మోనీని తీసుకొచ్చేటటువంటి పశువుల్లో కమ్యూనల్ హార్మోనీని, ఐక్యత ఎప్పుడు మానవుల కంటే పశువులకే ఎక్కువ ఉంటుంది ఐక్యత. ఒక కాకి చచ్చిపోతే పది కాకులు వచ్చి ఇచ్చేస్తాయి. ఆ తర్వాత మానవుడికి కాకికి లింక్ ఉంది. ఈ యొక్క ఉత్తరాయణ కాలంలో ఏమవుతుందో తెలుసా? మనిషి కాకిలాగా మారతాడు, కాకి మనిషిలాగా మారతాడు. ఎలా అంటే మనకి వర్ష ఋతువు, ఆ తర్వాత హేమంత ఋతువు, శరదృతువు, ఈ మూడు ఋతువుల్లో మానవుడు బ్రహ్మాండంగా ఉంటాడు. ఓకే, తర్వాత ఈ ఉత్తరాయణ కాలం వచ్చిన తర్వాత చలి ఎక్కువ అవుతుంది, మనం రూపం మారిపోతుంది మనకి. ఆ సమయంలో కాకులు మంచి ఏపుగా తయారవుతాయి. హేమంత ఋతువు వీటిల్లో మంచి నున్నగా తయారవుతాయి, బొగ్గలు వస్తాయి కాకులకి, చక్కగా షైనింగ్. ఈ కోకిల కాకులు, కాకులకు ఎస్పెషల్లీ చూసినప్పుడు. ఆ తర్వాత ఎప్పుడైతే సూర్యుడు మకర రాశిలోకి వచ్చాడో అవి బూడిద రంగులోకి వచ్చేస్తాయి. మీరు అబ్జర్వ్ చేయొచ్చు కాకుల్ని. దానికి అవేమో పాడైపోతాయి. అక్కడి నుంచి మానవుడు మంచిగా తయారవుతాడు. అంటే కాకులు మంచిగా లేనటువంటి వర్ష ఆశ్వయ ఆశ్వయుజ హేమంత ఋతువుల్లో కాకులు బాగున్న టైంలో మనుషులు బాగుండరు.
తర్వాత బ్లాక్గా నునుపుగా వస్తాయి అవి. ఆ తర్వాత ఈ సూర్యుడు మకర రాశిలోకి వచ్చిన తర్వాత అవేమో బూడిద రంగులోకి వచ్చి కాల మనం ఎలాగైతే చిక్కుపోయి శరీరం అంతా కృషించిపోయి నశించిపోయినట్లు మనం అయిపోతామో అవి అలా తయారవుతాయి. ఏకలు అన్నీ ఊడిపోవడం ఇవన్నీ కూడా బూడిద కలర్లోకి వచ్చేసి రేణింపు లేని విధంగా ఉంటుందన్నమాట. అలాగే మనం కూడా మనమేమో రేణింపు పుంజుకుంటాం. కాబట్టి కాకులు మనుషులుగా, మనుషులు కాకులుగా మారేటటువంటి సమయం. అంటే ఈ సమయంలో ఈ మకర సంక్రాంతికి కాకుల్లాగా మనకు బుద్ధి వస్తుంది అని అనమాట. కాకి ఏమంటుంది? కావు కావు అని అరుస్తుంది. అంటే ఈ పెళ్ళాం నీది కాదు, ఈ ఇల్లు నీది కాదు, కావు, ఈ ఈ డబ్బులు నీవు కాదు, ఈ బ్యాంక్ బ్యాలెన్సులు నీవు కావు, ఈ పిల్లలు నీవు కావు, అన్నీ వదిలేసేసి నువ్వు నీ ఆత్మతో నువ్వు వెళ్ళిపోవాలని, నువ్వు చేసిన పుణ్యం పాపమే నీకు వస్తుంది అని అలర్ట్గా ఎవ్రీ సెకండు మనకి గుర్తు చేసేటటువంటి పక్షి కాకి మాత్రమే. అందువల్లనే కాకికి కాకి చిరకాలం బతుకుతుంది, ఒంటి కన్నుతో చూస్తుంది, ప్రేతాత్మలను చూస్తుంది. మరి అదేవిధంగా ఈ మానవుడికి ఆ బుద్ధి వస్తుందన్నమాట. ఈ ఉత్తరాయణ కాలంలో వచ్చినప్పుడు మనం శుభకార్యాలు, వివాహాలు ఇవన్నీ కూడా, ఈ గృహప్రవేశాలు, వివాహాలు, ఈ శుభకార్యాలన్నీ కూడా మనం ఈ ఈ యొక్క ఉత్తరాయణ కాలంలోనే మనం చేస్తాం. ఆ విధంగా మానవుడు గొప్పగా ఎదిగేటటువంటి మహర్దశ పండుగ, మహాదశ పండుగ, మహర్దశ పండుగ ఈ కనుమ. అండ్ దాని తర్వాత ఫాలో అయ్యేదే ముక్కనుమ. మరి మూడు రోజులు నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ ఫుడ్తో ఉన్నారు కాబట్టి మరి నాన్ వెజిటేరియన్ తినాలి అనేటటువంటి వాళ్ళందరూ కూడా ముక్కనుమ రోజున కోళ్ళని మేకల్ని కోసి బంధుమిత్రులందరూ కూడా ఎంజాయ్ చేసేటటువంటిది నెక్స్ట్ ఫోర్త్ డే పండుగ అనమాట. So it is a lengthy పండుగ, పెద్ద పండుగ, celebrated for more number of days than any number and enjoyment పండుగ. ఇప్పుడు దసరా తొమ్మిది రోజులు వస్తుంది, పదో రోజున మాత్రం ఎంజాయ్ చేస్తారు. అండ్ దీపావళి మూడు రోజులు వస్తుంది, నాగుల చవితి, దీపావళి ఏదో సంథింగ్ అలా. ఏ పండగల్లో ఎంజాయ్మెంట్ ఒకరోజే. బట్ ఇది పెద్ద పండుగ అని ఎందుకన్నారంటే everyday is an enjoyment day. So ప్రతిరోజు అనుభవించి, అందుకే భోగ భోగితో స్టార్ట్ అయ్యి భోగము, భోగాల పండుగ అన్నాం. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఈ యొక్క డే పెద్దల పండుగ. అంటే మనకు తెలంగాణలో పెద్దల పండుగ అని మనము పితరుల పండు పితరుల అమావాస్య అని పితరులకి స్వయం పాకాలు అవి ఇచ్చుకుంటాం. ఈ పండుగ టైంలో ఈ సంక్రాంతిలో ముఖ్యంగా ఆంధ్ర అండ్ తమిళనాడులో పెద్దలకి నైవేద్యాలు పెట్టలేనటువంటి వాళ్ళు, తెలిసినటువంటి వాళ్ళకి, ఆ ఏజ్ గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళకి పంచులు అవి బట్టలు పెడతారు. ఆ తర్వాత వాళ్ళ పెద్దలను గుర్తు చేసుకొని ఆ తర్వాత వాళ్ళకి పళ్ళు అవి పెడతారు, దక్షిణ తాంబూలాలు ఇస్తారు. అండ్ ఈ స్వయం పాకాలు బ్రాహ్మడికి ఇస్తారు. దాంట్లో ముఖ్యంగా మనం గుమ్మడికాయ ఉండే విధంగా వాళ్ళు చూసుకుంటారు. కూష్మాండ దానము, ఇవన్నీ దీపదానాలు, వస్త్రదానాలు, ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు దానాలు చేసుకుంటారు. అంత అద్భుతమైనటువంటి పండుగలమ్మ ఇవన్నీ కూడా. కనుమ పండుగ అంటే అది.
అలాగే గురువుగారు, కనుమ పండుగ యొక్క విశిష్టత, మరి ఆ రోజు ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదు అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ధన్యవాదాలమ్మా.